స్లాట్ విధానంలోనే పత్తి కొనుగోలు జరుగుతున్నాయని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చెప్పారు. ఆదివారం ఇల్లంతకుంట మండల కేంద్రంలో రెండు చోట్ల సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ Cotton Corporation of India CCI slot booking విధానం ద్వారానే పత్తి కొనుగోలు చేపడుతున్నదని చెప్పారు. పత్తి కొనుగోలులో అక్రమాలను నివారించేందుకు సిసిఐ ఈ కొత్త విధానం ప్రవేశపెట్టిందన్నారు. కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చిన విధంగా కాకుండా ముందస్తుగా సిసిఐ వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన సమయాన్ని మాత్రమే కొనుగోలు కేంద్రాలకు పత్తిని తీసుకురావాలని ఆయన రైతులకు సూచించారు.
తప్పకుండా మార్పులు అవసరం పడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బందులు పడేదానికన్నా పెట్టింది. మరి ఆ స్లాట్ విధానం ద్వారా బుక్ చేసుకొని ఇక్కడ నిరీక్షణ లేకుండా వెయిట్ చేయడం అనేది ఉండకుండా ఆ వాళ్ళ స్లాట్ ఏ టైంకి వస్తే ఆ టైంకి వచ్చి అమ్ముకునే విధంగా ఈ స్లాట్ విధానాన్ని పెట్టినారు. కాబట్టి రైతులందరూ ఇది గమనించి స్లాట్ బుక్ చేసుకునే విధానం కనుక ఒకవేళ తెలియకపోతే తప్పకుండా మన మార్కెట్ కమిటీలో ఆ సెక్రటరీ గారిని కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కానీ అంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలో చెప్తారు. మరి ఇదే విధంగా మరి మనమైతే పత్తి కొనుగోలు కేంద్రాలను సకాలంలో ప్రారంభిస్తూ ఉన్నాం. వాటికి కనీస మద్దతు ధర కూడా 8,110 రూపాయలు. ఇవన్నీ కూడా పాటించాలి. మరి అందరూ కూడా మనం వచ్చిన నాతో పాటు వచ్చినటువంటి